పట్టపగలు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన కాంగ్రెస్ మంత్రి వివేక్ను బర్తరఫ్ చేయాలని టీబీజీకేఎస్ నాయకులు డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ను అక్రమంగా అరెస్టు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. బుధవారం సాయంత్రం గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో union working president Madas Rammurthy, senior vice president Nune Komraiah మాట్లాడుతూ బాల్క సుమన్ అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండించారు. క్యాతనపల్లి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మంత్రి వివేక్, ఎంపీ వంశీకృష్ణ అనుచరులు, కాంగ్రెస్ గూండాలు బీఆర్ఎస్ క్యాడర్పై దాడికి పాల్పడడంపై తీవ్రంగా మండిపడ్డారు. బీఆర్ఎస్కు పద్నాలుగు మంది సభ్యులు ఉండగా కేవలం ఏడుగురు సభ్యులున్న కాంగ్రెస్ పార్టీకి చైర్మన్ పదవిని కట్టబెట్టేందుకు మంత్రి వివేక్ తన కుమారుడు వంశీ పోలీసులను అడ్డుపెట్టుకుని చైర్మన్ ఎన్నికను వాయిదా వేయించడం అప్రజాస్వామికమని సూచించారు. బీఆర్ఎస్ పార్టీ సభ్యులను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించడం, సభ్యుల ప్రమాణ స్వీకారం సందర్భంగా మహిళా సభ్యులతో అసభ్యంగా ప్రవర్తించడం అత్యంత బాధాకరమని పేర్కొన్నారు. మంత్రి వివేక్పై గవర్నర్ వెంటనే చర్యలు తీసుకొని బర్తరఫ్ చేయాలని, అప్రజాస్వామికంగా అరెస్టు చేసిన బాల్క సుమన్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఇవాళ పట్టపగలు ప్రజాస్వామ్యాన్ని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా క్యాతనపల్లిలో, మంచిర్యాలలో ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ప్రజాస్వామ్యబద్ధంగా క్యాతనపల్లి మున్సిపల్ ఎన్నికల్లో స్పష్టమైన మెజార్టీ సాధించినటువంటి బీఆర్ఎస్ సిపిఐ కూటమిని కౌన్సిలర్లను కిడ్నాప్ చేసి దొడ్డిదారిన ఆ మున్సిపల్ను కైవసం చేసుకోవడానికి మంత్రివర్యులు వివేక్ గారు, ఆయన కొడుకు పెద్దపల్లి ఎంపీ వంశీ గారు చేస్తున్నటువంటి కుట్రలను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ఇవాళ బాల్క సుమన్ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ పోరాటంలో, సింగరేణి కార్మికుల హక్కుల సాధనలో, ఈ ప్రాంత అభివృద్ధికి విశేషంగా కృషి చేసినటువంటి నాయకుడు. ఆయన పైన ఒక రౌడీ షీటర్ అని, రౌడీ అని, ఆయన దుర్మార్గంగా దాడి చేసిండని, పోలీసుల పైన దాడి చేసిండని తప్పుడు ప్రచారం చేయటం అత్యంత దుర్మార్గం. జరిగిన దాన్ని మొత్తం వీడియో ఫుటేజీ బయటకు తీయండి, వాస్తవాలు బయటకు వస్తాయి. అంతేగాని తప్పుడు ప్రచారం చేసి ఆయన అరెస్టు చేయడం ద్వారా, జైల్లో వేయడం ద్వారా ఒక మున్సిపల్ చైర్మన్ను గెలుచుకోవడం గెలుచుకుందామని ప్రయత్నించడం కాంగ్రెస్ పార్టీకి తీవ్ర అవమానం.
వాళ్లకు భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్పక తప్పదు. ఇవాళ భద్రాచలం నుంచి క్యాతన్పల్లి దాకా మున్సిపల్ ఎన్నికలు జరిగిన తర్వాత నుండి ఇప్పటిదాకా సిపిఐ బీఆర్ఎస్ కౌన్సిలర్లను కిడ్నాప్ చేయడానికి, ప్రలోభ పెట్టడానికి, ఆ వాళ్ళను అపహరించడానికి అన్ని రకాల సర్వశక్తుల ప్రయత్నం చేసిన కుట్రలను ఇవాళ బాల్క సుమన్ గారు ఓడించిండ్రు. ఇవాళ మున్సిపల్ సమావేశానికి హాజరయ్యే క్రమంలో కూడా అనేక అడ్డంకులు కల్పించిన వాటిని ఎదిరించి వాళ్ళ మున్సిపల్ సమావేశానికి హాజరైనా కూడా వాళ్ళకున్న అధికార బలంతో దాన్ని వాయిదా వేయించిండ్రు. ఇది ప్రజాస్వామ్యానికి బ్లాక్ డే లాంటిది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు నిలువుటద్దం ఇవాళ క్యాతనపల్లిలో ఇవాళ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్దలు బాల్క సుమన్ గారిని అరెస్ట్ చేయడం, దీన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చూస్తూ ఊరుకోదు. ఇవాళ సింగరేణి కార్మికులు కూడా ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. నల్ల నేల బగ్గుమని మండక ముందే, నల్ల నేలలో మీకు పుట్ట మీకు చర్మగీతం పాడకముందే మేల్కొని ఇవాళ బాల్క సుమన్ను విడుదల చేయాలని టీబీజీకే డిమాండ్ చేస్తుంది. ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఇవాళ రాష్ట్ర గవర్నర్ గారిని కోరుతా ఉన్నాం.
మరి ఆ ప్రాంత బీఆర్ఎస్ నాయకుడు మూలా రాజిరెడ్డి అక్రమ అరెస్టులను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వాళ్ళను వెంటనే బేషరతుగా విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తుంది. బాల్క సుమన్ చేసిన అన్యాయం ఏమిటి? కార్మిక క్షేత్రంలో కార్మిక మంత్రివై వివేక్ గారు, వారి కొడుకు గడ్డం వంశీ గారు ఒక అరాచక పాలన సృష్టిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఇవాళ క్యాతనపల్లిలో ఒక రకమైన యుద్ధ వాతావరణం నెలకొల్పారు. బాల్క సుమన్ చేసిన తప్పేంటిది? క్యాతనపల్లిలో న్యాయంగా మెజారిటీ సీట్లు వచ్చినాయి కాబట్టి బీఆర్ఎస్ మున్సిపల్ కార్పొరేషన్ ఇవ్వాలి అని ఎలక్షన్కి పోతే పోలీసు వాళ్ళు ఎక్కడికక్కడ నిర్బంధానికి గురి చేసి అష్టకష్టాలకు గురి చేసి ఏదైతే ఆ సమావేశ మందిరంలో అక్కడ ఉన్న మహిళా కౌన్సిలర్ను కూడా ఒక ఇబ్బందులకు గురి చేసి ఒక అసభ్య పదాల పదజాలంతో వెనకట దుశ్శాసన పర్వం ఏ విధంగా మహాభారతంలో దుర్యోధను ముందు ఏ విధంగా జరిగిందో, ద్రౌపదిని ఎట్లా ఈడ్చుకొచ్చిందో ఆ విధంగా ఇవాళ అక్కడ ఉన్న కాంగ్రెస్ దుశ్శాసన పర్వం మా మహిళా కౌన్సిలర్ ఏదైనా తీవ్రమైన ఒక ఇబ్బందికరమైన వాతావరణం గురి చేసి ఆ ఎన్నికనే వాయిదా వేయించారు. ఆ ఎన్నిక వాయిదా వేసి ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించిన అక్కడ ఉన్న కలెక్టర్ కానీ, అక్కడ ఉన్న ఎంఆర్ఓ కానీ, అక్కడ ఇతర అధికారులు కానీ మీ మీటింగ్ లేదు, ఎలక్షన్ లేదని అందరిని బయటికి పంపించిన తర్వాత బాల్క సుమన్ ఇంటికి పోయి వందలాది మంది పోలీసులు ఏదో కాశ్మీర్లో ఉగ్రవాది టెర్రరిస్ట్ ఉంటే ఏ విధంగా అయితే దాడి చేస్తారో ఇండ్ల మీద ఆ విధంగా దాడి చేసి వాళ్ళ బాల్క సుమన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు. ఈ అక్రమ అరెస్టులకు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కారు, ప్రజాపాలన సర్కారు కూడా పూర్తి బాధ్యత వహించాలి. వెంటనే ఈ అరాచకాన్ని పాల్పడిన మంత్రి వివేక్ను పదవి నుండి బర్తరఫ్ చేయాలని కూడా తెలంగాణ బుగ్గ డిమాండ్ చేస్తుంది. జై తెలంగాణ.
జై.
మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు వడ్డపల్లి శంకర్, చెలుపూరి సతీష్, జావిద్ పాషా, పొలాడి శ్రీనివాస్, ప్రవీణ్ కుమార్, దూట శేషగిరి, మోదుంపల్లి రాజేశం, ఉప్పులేటి తిరుపతి, కొండ్ర అంజయ్య, పల్లె సురేందర్, దిడ్డి లక్ష్మణ్, గోపి, కొయ్యడ మల్లేష్, నూతి రాజ్ కుమార్ అధిక సంఖ్యలో యూనియన్ శ్రేణులు పాల్గొన్నారు.